الأكبر. إن إلينا إيابهم ثم إن علينا حسابهم. الله أكبر.
ముస్లింలకు అతి పవిత్రమైన మాసం రంజాన్. నెలవంక చూసినప్పటి ప్రారంభమయ్యే ఈ మాసంలో ముస్లిం సోదరులు కఠోరమైన ఉపవాస దీక్షలు చేపడతారు. సూర్యాస్తమయం తర్వాత దీక్షను విరమించి భుజిస్తారు. ఈ సందర్భంగా వారు ఖీర్, బిర్యానీ, మామిడితో స్వీట్లు తదితరాలు చేసుకుని భుజిస్తారు. ఈ ఉపవాసాల సమయంలో మహమ్మదీయులు ఇచ్చే విందునే రంజాన్ విందు అని పిలుస్తారు. రంజాన్ పండుగ నాడు ఇచ్చే విందుకు, రంజాన్ మాసంలో ఇచ్చే విందుకు మధ్య చాలా తేడాలు ఉన్నాయంటారు ముస్లిం సోదరులు. రంజాన్ నెల చివరి 10 రోజుల్లో పవిత్ర గ్రంథం ఖురాన్ భూమికి చేరిందని ముస్లింల నమ్మకం. సంవత్సరమంతటా ఏ దానాలు చేయకపోయినా, ఉపవాసాలు ఉండకపోయినా రంజాన్ నెలలో మాత్రం ముస్లిం సోదరులు తప్పకుండా దాన ధర్మాలు చేస్తారు. అనారోగ్యం కలిగిన వారు, వృద్ధులు, పిల్లలు తప్ప అందరూ ఈ రోజాలను తప్పక పాటిస్తారు. రంజాన్ మాసం ప్రారంభమైన నాటి నుండి ముగిసే వరకు ముస్లింలు పగలు నిష్టగా రోజా, ఉపవాస దీక్షను పాటిస్తారు. కేవలం ఆహార పానీయాలను మానివేయడం మాత్రమే రోజా కాదు, నిష్ట నియమాలతో కూడుకున్న జీవన విధానం అది. తెల్లవారుజామున భోజనం చేసిన తర్వాత ఆ రోజంతా ఉపవాసం ఉండే భక్తులు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దీక్షను విరమిస్తారు. తెల్లవారుజామున ఆహారం తీసుకోవడాన్ని సహార్ అని, సాయంత్రం ఉపవాస వ్రత దీక్ష విరమణలో తీసుకునే ఆహారాన్ని ఇఫ్తార్ అని అంటారు. అంటే రంజాన్ నెలలో ప్రతిరోజు సూర్యోదయం పూర్వం నుంచి సూర్యాస్తమయం వరకు సుమారు 13 గంటల పాటు కఠిన ఉపవాస దీక్షలు పాటిస్తారు. ఉపవాస దీక్ష పాటించేవారు అబద్ధం ఆడకుండా, పరనిందకు పాల్పడకుండా గడపడంతో పాటు శారీరక, మానసిక వాంఛలకు దూరంగా నిగ్రహంతో ఉంటూ ఆసాంతం దైవ చింతనతో గడుపుతూ ఉంటారు. ఈ ఉపవాస దీక్ష లక్ష్యం మనిషిలో దైవభీతి, దేవుడి పట్ల నమ్మకం మొదలైన మహత్తరమైన సుగుణాలను పెంపొందింపజేయడమే. దీన్ని ఖురాన్ తక్వా అని అంటుంది.
Ramzan के बाद लोग, क्योंकि रमज़ान में तो नमाज़ों को आते हैं, तरावीहों का एहतमाम करते हैं, लेकिन रमज़ान के बाद भी इसी तरीके से हमारे मसाजिद अगर आबाद रहेंगे, लोग मसाजिदों में आएंगे, जब वहाँ पर कुछ दिक्कतें भी आ रही हैं, वहाँ पर कुछ माशी भी अगर मसाइल आ रहे हैं, तो हम वक्फ बोर्ड की जानिब से उसको मुकम्मल ताउन करेंगे और उनके साथ हम इस तरीके के मसाजिदों को आबाद करके एक इस मुहिम में हम भी वक्फ बोर्ड भी अपना हिस्सा अदा करेगा। और जहाँ पर कुछ अगर वक्फ बोर्ड की जानिब से है या आर्कियोलॉजिकल सर्वे उनका कहीं पर प्रॉब्लम आ रहा तो वो इश्यूज़ को भी हम सॉल्व करते हुए इंशाअल्लाह हम इस चीज़ को और आगे बढ़ेंगे। और मैं यहाँ के महल्ले के लोग और जो ज़िम्मेदार लोग हैं उनको मैं बहैसियत इनफरादी तौर पर और वक्फ बोर्ड की जानिब से मैं बहुत बहुत मुबारकबाद देता हूँ कि जो यहाँ के ख़ास तौर पर नौजवान जो गैर आबाद मस्जिद को आबाद करके यहाँ पे एक पुरजोश माहौल पैदा किए हैं और उसके साथ साथ ये अपने को गंगा जमुना तहज़ीब को भी क़ायम रखना है, सबको लेके सभी तमाम मज़ाहब के लोगों को तमाम, क्योंकि हमारा अमन अमान का शहर है, ये गंगा जमुना तहज़ीब का शहर है, इसलिए हम तमाम लोगों के हुकूमत को और उनके साथ साथ तमाम लोगों को साथ रखकर उनकी बिल्कुल हम एक अच्छे माहौल में हम इस मसाजिदों को हम आबाद करने की कोशिश करेंगे।